ఇంకెప్పటికీ తిరిగి రానిది, మధురమైనది ఏంటో తెలుసా? మన బాల్యం. అక్కడికి తిరిగి వెళ్ళలేము, మనం మరువలేము. కల్మషం లేని అందమైన జీవితం అది. వెన్నెల వెలుగు తెలుసు మనకి, అందమైన చుక్కలు తెలుసు, కల్తీ లేని భోజనం తెలుసు, అమ్మ కన్నీళ్లు తెలుసు, నాన్న కోసం ఎదురు చూడటం తెలుసు, పక్షుల అరుపులు, చెట్ల నుండి వచ్చే చల్లని గాలి గుర్తుందా? కోకిల కూ అన్నప్పుడల్లా తిరిగి కూ అంటూ కోకిలతో కూడా ఆడుకున్నాం మనం. చారానా ఆటానా తెలుసు మనకి. ఏం తింటే ఏమవుతుందో అన్న భయం లేదు. రూపాయికి 4 పిప్పరమెంట్లు, ఎక్లేర్స్ చాక్లెటు, మనం తిన్న అతిపెద్ద చాక్లెటు కిస్మి. ఇంటి ముందు బండి పెట్టడానికి కట్టిన ర్యాంపే మనకి జారుడు బండ. ప్యాంటు చిరుగుతున్నా కూడా జారుతూనే ఆడుకునేవాళ్ళం. మనకి ప్లే ఏరియా ఏం లేదు, ఎక్కడ పడితే అక్కడ ఆడుకున్నాం. మనకి ఆడుకోవటమే తెలుసు. గోడలు దూకాం, వర్షంలో తడిచాం, గట్టిగా అరిచాం. లేని బొమ్మల విలువ తెలుసు మనకి. జాతరలో పీచు మిఠాయి తెలుసు, బొంగరాలతో ఆడుకోవటం, సైకిల్ టైర్లతో ఆడుకోవటం తెలుసు. ఇలా ఉండండి అలా ఉండండి అని రెస్ట్రిక్షన్స్ లేవు. మన బట్టలు ఎలా ఉన్నాయో కూడా చూసుకునేవాళ్ళం కాదు, అంతా ఆడుకునేవాళ్ళం. సాయంత్రం స్కూల్ నుండి రాగానే మొహం కడుక్కొని అమ్మ నూనె రాసి తలదువ్వి కాసిన్ని మురుకులు తిని పాలు తాగి బయటకొచ్చామంటే ఎప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళేవాళ్ళం కూడా తెలీదు. ఆదివారం కోసం వారమంతా ఎదురు చూసేవాళ్ళం. కొత్త సినిమా పాటలన్నీ చిత్రలహరితోనే తెలిసేవి మనకి. భాగవతం, పంచతంత్రం సీరియళ్ళు చాలా ఇష్టంతో చూసేవాళ్ళం. సెలవులంటే అమ్మమ్మ ఇల్లు మాత్రమే తెలుసు మనకి. చుట్టాలొస్తున్నారంటే వాళ్ళ కోసం మనం పడే ఆరాటం అంతా ఇంతా కాదు. మనది చాలా అమాయకమైన బాల్యం కదా. మళ్ళీ ఆ రోజులు రావేమో, ఏమంటారు? ఇట్లు మీ ప్రసన్న.